Siddipet జిల్లా ఎమ్మెల్సీ కవిత అరెస్టుకు నిరసనగా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో BRS నాయకుల ధర్నా. ధర్నాలో పాల్గొన్న దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి.
తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జోహార్, జోహార్.
ఈరోజు ఎన్నో రకాల ఇబ్బంది పాలు చేస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. నిజంగా కూడా వాస్తవంగా ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో రైతుల సమస్యలు ఉన్నాయి, పొలాలు ఎండిపోతున్నాయి, కరెంట్లు రావట్లేదు, పెన్షన్లు రావట్లేదు. మరి ఇలాంటి ఎన్నో వాగ్దానాలు చేసిండ్రు. ఆ వాగ్దానాలు పక్కకు పెట్టి ఈరోజు రాజకీయ కోణంలో పనిచేస్తున్నారు తప్ప మరి ప్రజాస్వామ్యంలో ఇన్ని ఏళ్ల చరిత్రలో ఎప్పుడు కూడా ఇలాంటి జరగలేదు. ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. మరి త్వరలోనే వాళ్లకు ఆ ఫలితాలు ఏందో కూడా చూపిస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను వాళ్ళను హెచ్చరిస్తున్నా. ఖచ్చితంగా 14 సంవత్సరాలు ఏ విధంగా అయితే మేము ఉద్యమం చేసినామో, మా పార్టీని ఎక్కడ కూడా ఎవరు ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ఖచ్చితంగా విజయం మాదే. వచ్చే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఈరోజు మా మెదక్ జిల్లాలో, ఉమ్మడి మెదక్ జిల్లాలో ఎగిరేది గులాబీ జెండానే. మరి మోడీకి అందరు కూడా బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా మనం యావత్తు రాష్ట్ర ప్రజలందరూ కూడా, దేశంలో ఉన్న మరి అన్ని పార్టీలు కూడా గమనిస్తున్నాయి. ఈరోజు కేంద్రంలో అవలంబించే ఈ కుట్రలకు మరి ఖచ్చితంగా దాన్ని తిప్పికొడతామని చెప్పి కోరుతున్నాను. జై తెలంగాణ. జై.